నమస్కారం, simple life వీక్షకులకు స్వాగతం. గత ఎపిసోడ్లో మనం శ్రీకృష్ణుని బాల్యం, యవ్వనం, ప్రేమ, పరాక్రమం, ధర్మస్థాపన గురించి తెలుసుకున్నాం. పాండవులతో కృష్ణునికి ఉన్న సంబంధం, ధర్మపక్షపాతిగా ఆయన నిలబడిన తీరు కూడా చూసాం. ఇప్పుడు మహాభారత యుద్ధానికి తొలి అడుగు ఎక్కడ పడిందో చూద్దాం. మనం కథలోకి వెళ్లే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరే, ఇక మొదలు పెడదామా? మాయల సభ. ఈ పేరు వినగానే మనసులో ఒక రకమైన భావం కలుగుతుంది కదూ. ఇంద్రప్రస్థంలో మాయుడు నిర్మించిన అద్భుతమైన సభ పాండవుల ఐశ్వర్యానికి ప్రతీక. ఈ సభను చూసి దుర్యోధనుడు కడుపు మంటతో రగిలిపోయాడు. తనకున్న ఐశ్వర్యం కంటే పాండవుల ఐశ్వర్యమే ఎక్కువని, అది తనకు దక్కాలని అతడి మనసులో విషబీజాలు నాటుకుపోయాయి. శకుని ప్రేరణతో దుర్యోధనుడు పాండవులను ఒక జూదానికి ఆహ్వానించాడు. ధర్మరాజు యుధిష్ఠిరుడు జూదాన్ని ద్వేషించినా ఆహ్వానాన్ని తిరస్కరించడం ధర్మ విరుద్ధమని భావించి అంగీకరించాడు. శకుని మాయా జూదంలో ధర్మరాజు అన్ని పణంగా పెట్టి ఓడిపోయాడు. తన రాజ్యాన్ని, సైన్యాన్ని, సోదరులను, చివరికి తనను తాను కూడా. కానీ ఆ దుష్టక్రీడ అంతటితో ఆగలేదు. ఆ అమానుష సభలో పాండవులు ఓడిపోవడంతో దుర్యోధనుడు ద్రౌపదిని కూడా పణంగా పెట్టి ఓడాడని ప్రకటించాడు. ఆమెను బహిరంగ సభలోకి లాగి వస్త్రాపహరణకి పాల్పడమన్నాడు దుశ్శాసనుడు. ద్రౌపది దీనంగా అందరినీ వేడుకుంది. కానీ భీష్ముడు, ద్రోణుడు వంటి మహాయోధులు కూడా మౌనంగా ఉండిపోయారు. ఆ క్షణంలో సకల లోకాల రక్షకుడైన శ్రీకృష్ణుణ్ణి ద్రౌపది ఆర్తిగా స్మరించింది. కృష్ణుడు తన అద్భుత లీల ద్వారా ద్రౌపది వస్త్రాన్ని అనంతం చేసి ఆమె మానాన్ని కాపాడాడు. ఈ ఘోర అవమానం మహాభారత యుద్ధానికి ఒక బలమైన కారణమైంది. ఈ జూదంలో ఓడిపోయిన పాండవులకు పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం విధించబడింది. ధర్మానికి కట్టుబడి పాండవులు తమ కష్టాలను మౌనంగా భరించడానికి సిద్ధమయ్యారు. కానీ వారి మనసులో రగిలిన అగ్ని భవిష్యత్తులో ఒక గొప్ప యుద్ధానికి దారి తీస్తుందని అప్పటికి ఎవరూ ఊహించలేకపోయారు. ఇప్పుడు మనం పాండవుల అజ్ఞాతవాసం మరియు కృష్ణుని రాయబారం గురించి తెలుసుకుందాం. పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం తర్వాత పాండవులు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తి చేయవలసి వచ్చింది. ఈ సమయంలో వారు మత్స్యదేశపు విరాటరాజు కొలువులో వివిధ మారు వేషాల్లో నివసించారు. ధర్మరాజు కంకుభట్టుగా, భీముడు వలలుడిగా, అర్జునుడు బృహన్నలాగా, నకులుడు దామగ్రంథిగా, సహదేవుడు తంత్రిపాలునిగా, ద్రౌపది సైరంధ్రిగా ఎన్నో కష్టాలు అవమానాలు దిగమింగుకుని వారి గుర్తింపు బయటపడకుండా జాగ్రత్త పడ్డారు. అజ్ఞాతవాసం ముగియగానే తమ రాజ్యాన్ని తిరిగి ఇవ్వమని కోరారు. అయితే దుర్యోధనుడు మాత్రం సూది మొన మోపినంత భూమి కూడా ఇవ్వనని భీష్ముడు, ద్రోణుడు, విదురుడు వంటి పెద్దలను ధిక్కరించి స్పష్టంగా తేల్చి చెప్పాడు. యుద్ధం అనివార్యమని గ్రహించిన శ్రీకృష్ణుడు స్వయంగా శాంతి దూతగా, రాయబారిగా హస్తినాపురానికి వెళ్లారు. ఆయన పాండవుల తరపున ధర్మాన్ని బోధించాడు. యుద్ధాన్ని నివారించడానికి చివరి ప్రయత్నం చేశాడు. కృష్ణుడు కేవలం ఐదు గ్రామాలను అడిగాడు. ఇంద్రప్రస్థం, కుశస్థలి, వృకస్థాలి, మకంది మరియు వాసుదేవుని స్వగ్రామమైన పానప్రస్థం. కానీ దుర్యోధనుడు శ్రీకృష్ణుని బంధించాలని ప్రయత్నించాడు. ఆయన మాటలను లెక్క చేయలేదు. కృష్ణుడు దుర్యోధనుడికి విశ్వరూపాన్ని కూడా ప్రదర్శించి ధర్మం వైపు నిలబడమని చివరిసారిగా హెచ్చరించాడు. కానీ అహంకారంతో కళ్ళు నెత్తికెక్కిన దుర్యోధనుడు ఆ హెచ్చరికను పట్టించుకోలేదు. ఈ రాయబారం విఫలమవ్వడంతో యుద్ధం అనివార్యమని స్పష్టమైంది. భగవంతుడే స్వయంగా శాంతిని కోరిన అధర్మం ప్రబలినప్పుడు యుద్ధమే ఏకైక మార్గమని ఈ ఘట్టం నిరూపిస్తుంది. ఈ పరిణామాలు మహాభారత యుద్ధాన్ని ఎలా అనివార్యం చేశాయి? కురుక్షేత్ర సంగ్రామంలో ధర్మం ఎలా నిలబడింది? భగవద్గీత పుట్టుకకు దారితీసిన ఈ మహత్తర క్షణాలు ఏమిటి? ఈ కీలకమైన ఉత్కంఠభరితమైన ఘట్టాలను తెలుసుకోవాలంటే చూడండి మా తదుపరి ఎపిసోడ్, కురుక్షేత్ర మహాసంగ్రామం మరియు భగవద్గీత ఆవిర్భావం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.